ఆహ్, రియల్‌గా బెట్టింగ్ యాప్స్ గురించి నిన్న నేను ఒక వీడియో చూసానండి. నా అన్వేషణ ఆహ్, అన్వే ఆహ్, ఉన్నారు కదా! అన్వేష్ గారు. సో, అన్వేష్ గారు అండ్ సజ్జనార్ గారు, ఐపీఎస్ సజ్జనార్ గారు ఇద్దరు ఇంటరాక్ట్ అయిన వీడియో చూసాను. లిటరల్లీ అసలు సజ్జనార్ గారు ఒకరితోటి అలా మాట్లాడడం నేను ఫస్ట్ టైమ్ అంత అలా ఇంటరాక్ట్ అవ్వడం అనేది. That two ఒక యూట్యూబర్ తోటి అలా మాట్లాడడం అనేది ఆహ్, నేనైతే చా I felt very happy. And hmm, coming to point, ఆహ్, betting apps నిజంగా చాలా మందిని ఆహ్, అంటే వాళ్ళ లైఫ్ స్టైల్స్‌ని ఆహ్, ఖరాబ్ చేసేసాయండి. సో, అన్నెసెసరీగా అమౌంట్స్ అన్నీ తీసుకెళ్ళి పెట్టేసి అక్కడ లాస్ అవ్వడము. వచ్చిన అమౌంటు ఆహ్, అమౌంట్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఎక్సైటింగ్‌గా ఆడడము. సో, లాస్ అవ్వడము. ఆహ్, ఇంకోటేంటంటే కొంతమంది ఏంటి అనంటే వాటిని ప్రమోట్ చేస్తున్న వారు మెయిన్‌గా, సో, బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేస్తున్నారు కదా! సో, వాళ్ళు ఆహ్, హ్యాపీగానే ఉంటున్నారు. వాళ్ళు మనీ ఎర్న్ చేసుకుంటున్నారు. బట్ బెట్టింగ్‌లో పెట్టిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా రోడ్డు పాలవుతున్నాయి. చాలా మంది చాలా రకాలుగా చెప్పుకోలేక, బయటికి చెప్పుకోలేక ఆహ్, అంటే ఆహ్, లోపల బాధపడుతున్న వారు చాలా మంది ఉన్నారండి. సో, దయచేసి ఎవ్వరు కూడా బెట్టింగ్స్‌లో పెట్టకండి అమౌంట్స్ అనేవి. ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోండి. లైక్ ఆహ్, ఏదైనా ల్యాండ్ తీసుకోండి, గోల్డ్ తీసుకోండి, సంథింగ్ మ్యూచువల్ ఫండ్స్ అట్లా సంథింగ్ ఏదైనా మన ఆహ్, పిల్లల భవిష్యత్తుకి, ఫ్యామిలీకి యూజ్ అయ్యేవి ఏదైనా సరే. సో, వాటి కోసం మీరు ఆహ్, అమౌంట్ అనేది ఖర్చు చేయండి. కానీ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎవరైనా చెప్పినా కూడా ఇగ్నోర్ చేయండి. వాళ్ళని కూడా అంటే మీరు కొంచెం మీ ఫ్రెండ్స్, మీ సర్కిల్‌లో ఎవరైనా ఇలా బెట్టింగ్ యాప్స్‌లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా సజెస్ట్ చెయ్యండి. అవేర్‌నెస్ తీసుకొని రావాలండి నిజంగా. మనం దీన్ని ఆపడం కష్టము. ఆహ్, అంటే ఎక్కడో ఒక చోట కాడ జరుగుతూనే ఉంటుంది. బట్ ఆపడం కష్టము. ఎంతో కొంత అవేర్‌నెస్ తీసుకొనొస్తే ఆహ్, ఫర్దర్ జనరేషన్ వాళ్ళకి కొంచెం బెటర్‌గా ఉంటుంది కదా! సో, నేనైతే ఇది చెప్పగలుగుతాను. బెట్టింగ్ యాప్స్‌కైతే అసలు వెళ్ళకండి. ఇన్వెస్ట్ చేయకండి. ప్రమోట్ కూడా చేయకండి. ఓకేనా? నేను ప్రమోట్ చేయట్లేదండి. చెయ్యొద్దనే చెప్తున్నాననమాట. నేను కూడా వీడియో చూసానక్క. పాపం ఏపీలో ఒక ఫ్యామిలీ అలానే సఫర్ ఏపీలో అలానే సఫర్ అయింది. అండ్ అందులో యాప్స్‌కి ప్రమోట్ చేసిన వాళ్ళు నాని లోకల్ బాయ్ అని సంథింగ్ ఉన్నారు కదా! సో, వాళ్ళందరూ కూడా పాపం జైలుకి వెళ్తున్నారు. హ్మ్. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది కదా! ఆహ్, రీసెంట్‌గా మ్యారేజ్ అయింది. ఒక పాప సంథింగ్ ఏదో ఉన్నారు. ఆహ్, ఆల్రెడీ అన్వేషణ్ నా అన్వేషణ ఛానెల్ అన్వేష్ గారు లైక్ అంటే వార్నింగ్ ఇచ్చారంట. ఇలాంటి బెట్టింగ్ యాప్స్‌కి వెళ్ళకు అది ఇది అని చెప్పేసి.
హ్యాపెన్ అలా జరిగింది. ఇక ముందైనా సరే కొత్తగా ఎవరికైనా అలాంటి థాట్స్ ఉన్నాయి యాప్స్‌కి, బెట్టింగ్ యాప్ అంటే బెట్టింగ్‌కి వెళ్ళాలి, ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, బెట్టింగ్ గేమ్స్‌లో ఆడాలనుకున్న వాళ్ళు, సో, దయచేసి అలాంటివి చెయ్యకండి. మీ ఫ్యామిలీని చూసుకోండి. మీ ఫ్యామిలీ కూడా మీకు ఇంపార్టెంటే. మీ ఫ్యా మీ ఫ్యామిలీకి మీరు కూడా ఇంపార్టెంట్. సో, అన్నీ ఆలోచించండి. ఓకేనా? ఇది జస్ట్ అవేర్‌నెస్ కోసమే ఇల్ ఇది అంతా చేయడం అండి. నేను ఇప్పుడు చెప్పడం కూడా అవేర్‌నెస్ కోసమే. సో, వేరే విధంగా అయితే కాదు. We don't promote betting apps and tips here. Yes. Meka Shashikala గారు, హలో రేణు గారు, బాగున్నారా? ఖమ్మం ఎప్పుడొస్తున్నారు? <chuckles> ఆ! ప్లాన్ చేసుకుంటానండి. ఒకసారి మా మీ వాయిస్ మా వైఫ్‌కి చాలా నచ్చిందంట అండి. Thank you. Oh! Thank you Pavani గారు. Thanks a lot. నేను సూర్యాపేట జిల్లా ని హుజూర్‌నగర్ నియోజకవర్గం మేళ్ళ చెరువు నుంచి. ఓహో! ఓకే అండి. శివ అనకాపల్లి. మీరు ఎందుకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు మేడం? అయ్యో! నేను బెట్టింగ్ యాప్స్ ఆహ్, ప్రమోట్ చెయ్యడం లేదండి. చెయ్యొద్దనే చెప్తున్నాను. వద్దు అనే చెప్తున్నాను. నో అని. బీవీడి సాయి కుమార్ గారు, హాయ్ సిస్టర్, హాయ్ అండి. Good evening. Saritha గారు, హాయ్ రేణు గారు, బాగున్నారా? డిన్నర్ ఏం చేశారు? పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నామండి. అందరం బాగున్నాము. డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. చపాతీ ఎగ్ కర్రీ చేశాను. వట్టేడు వెంకటరెడ్డి గారు హాయ్.